భక్తుడు: పరానాడి, సుషుమ్నానాడి, హృదయం ఇవి ఏవి?
చెప్పు.
మహర్షి: సుషుమ్న పరాలో లీనమవుతుంది. బ్రాకెట్లో సుషుమ్నాతు పరేలీనా. హృదయాన్ని సామాన్యంగా ఛాతికు ఎడమవైపున ఉన్న అవయవంగా భావిస్తారు. Modern psychological review. శారీరక హృదయం వక్షానికి ఎడమ వైపున అని, హృత్ కేంద్రం కుడివైపున అని అన్నది. జ్ఞానుల హృదయం కుడివైపున, మూడుల మూడులకు ఎడమవైపున ఉంటుంది అని బైబిల్. యోగ వాసిష్టం ప్రకారం హృదయాలు రెండు, ఒకటి సంవిత్, రెండు రక్త ప్రసారి.
అర్థమైందే? ఈ విషయం కొంచెం జాగ్రత్తగా వినవలసి వస్తుంది. భక్తుడు అడిగిన ప్రశ్న, హే భగవాన్, పరానాడి సుషుమ్ననాడి హృదయం అనగా ఏమి? ఇది చాలా శ్రద్ధతో వినవలసినటువంటి ప్రశ్న. ఏమిటి పరానాడి, ఏమిటి సుషుమ్ననాడి, హృదయం అనగా ఏమి? ఇది ఈ యొక్క యోగ శాస్త్రాలలో చాలా చక్కగా వివరించున్నారు వీటి గురించి యోగ శాస్త్రం. సరే, ఇప్పుడు మనం కాస్త ఆ విషయాన్ని గురించి మాట్లాడదాం. మీరు అమ్మవారి లలితా సహస్రనామాలు గన మనం చదివినట్లయితే దానిలో ఒక వాక్యం ఉంది. ఏమని ఏమనుంది మంత్రం దానిలో అంటే, పరాశక్తి పరానాడి ప్రజ్ఞాన ఘన రూపిణి, అమ్మవారి నామాలు. ఆడ పరాశక్తి మన వాళ్ళు పాడుతుంటారు చూడ, ఓం శక్తి ఓం, ఓంకార శక్తి ఓం, ఆదిశక్తి ఓం, ఆనంద శక్తి ఓం. ఈ పరాశక్తి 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 అంటుంటారు. ఈ పరాశక్తి అన్నటువంటి విషయాన్ని ఆ లలితా సహస్రనామాలో చెప్పి ఉన్నారు. ఏమిటి పరాశక్తి? దానినే పరానాడి. మనం చాలాసార్లు వినున్నాం. ఎడమ వైపు ఉన్నటువంటి దాన్ని ఎడా, కుడివైపు ఉన్నటువంటి దాన్ని పింగళ. ఈ ఎడా పింగళ రెండు నాడులు కూడా కలిసి భ్రూమధ్యమునందు వెన్నెముకలో మధ్య భాగాన సన్నటి రాగి తీగలాగా వచ్చి ఇవి మూడు భ్రుకుటి ఈ భ్రూమధ్యమందు కలుస్తాయి. దీనినే త్రివేణి సంగమము అని అంటారు. దీనినే మూడవ నేత్రము అని అంటారు యోగ పద్ధతిలో. త్రివేణి సంగమం అంటే గంగా యమున సరస్వతి నదులు కలిసేటువంటి చోటు అని సింబాలిక్ గా చెప్పారు పెద్దలు.
ఎడా పింగళ యమునా సరస్వతి, యమునా నది, గంగా నది, ఆడ కనబడకుండా ఉన్నటువంటిది సరస్వతీ నది అంతర్లీనమై ప్రవహిస్తున్నది, దాన్ని సుషుమ్న నాడి. ఈ మూడు నదుల కలయికే త్రివేణి సంగమం. అలహాబాదులో త్రివేణి సంగమంలో మునగడం కాదు, మనమంతా కూడా మునిగాం. మునిగితే ఐదు వందల రూపాయలు ఇచ్చేయాలి ఆ మునిగే వాళ్ళకి, లేపిన వాళ్ళకి. అయితే మనం ఇక్కడ మునగడం ముగించి ఎక్కడెక్కడో మునగాలనుకుంటారు మానవులు. ఇదే మనకు వచ్చినటువంటి అజ్ఞానం. నాయన రాజులపాలెం ఆశ్రమంలో ప్రతి ఆదివారం రండి, ఇక్కడ సత్సంగం జరుగుతున్నది, అది ఏనండి అంటే అలా కాదు స్వామి, కాశీలో గంగా నదిలో మునగాలి. నువ్వు కాశీకి ఎప్పుడు పోతావు? ఈ ఈ సమస్యే ఇక్కడ. ఇక్కడ కాశీ, గంగా, యమున, సరస్వతి నదులలో మునిగే అంతటి గొప్ప తపస్సు ఇక్కడ జరుగుతున్నది. దానిలో మునగం మనం, అది చేత కాదు మనకు. ఇది అజ్ఞానం. అజ్ఞానం అంటే ఏం కాదు, మన పక్కనే జరుగుతున్న సత్సంగత్యాన్ని విడిచి ఎక్కడో ప్రయాణం చేస్తున్న నదిలో మునగాలనుకోవడం, ఇది అజ్ఞానం అని చెప్పారు పెద్దలు. సరే, దాని సింబాలిక్ అది. కాబట్టి ఎడ పింగళ సుషుమ్న నాడులు కలిసేటువంటి చోటు అని అక్కడ ఈ పరాశక్తిలో ప్రాణాన్ని గురించి మాట్లాడుతున్నాను. బాగా వినండి. ఇప్పుడు నేను మాట్లాడే ఎంత ఆ విద్యంత ప్రాణశక్తిని గురించి మాట్లాడుతుంటుంది. ప్రాణశక్తిని గురించి మాట్లాడేదే అమ్మవారి విద్య. అమ్మ ఉపాసన అంతా ప్రాణశక్తి మీదనే నడుస్తుంటుంది. అయితే ఇటువంటి అద్వైత జ్ఞానం ప్రాణశక్తిని గురించి మాట్లాడదు. ఇది దేని గురించి మాట్లాడుతుందండి? ప్రాణానికి కూడా ఆధారమైన జ్ఞానశక్తిని గురించి మాట్లాడతాం. మనం మూడో స్టెప్లో ఉన్నాం. ఇది బాగా ఆలోచించాలి మీరు. అంటే దేహ సంబంధమైనటువంటి కర్మ సంబంధము కాదు, మనోప్రాణాలకు సంబంధించినటువంటి ఉపాసన కూడా కాదు, దానికి కూడా ఆధారమైనటువంటి జ్ఞాన సంబంధమైన విషయాన్ని మాట్లాడడమే రమణ భాషణములు. అంటే మూడు మెట్లు ఎక్కాం. అర్థమైందా? ఈ హింసలు, క్రతువులు, యజ్ఞాలు చేయడం కర్మకాండ. దాన్ని దాటి భజన, సంకీర్తన, ఏనన్నా ఉపాసన, ధ్యానం చేయడం మనసుకు సంబంధించింది, ప్రాణానికి సంబంధించింది. దానికి దాటి ఈ రెండింటికి ఆధారమైనటువంటి జ్ఞానాన్ని గురించి మాట్లాడేది రమణ భాషణములు. దీన్ని చదివినటువంటి వాళ్ళు ఇంక తీర్థయాత్రలకు పోరు. ఇంక పోవాలనుకుంటే అంక అజ్ఞానం. నేను కరాఖండిగానే చెప్తున్నా, ఉన్న సత్యమే. కాబట్టి ఈ పరాశక్తి, పరానాడి అంటే అమ్మవారి యొక్క ప్రాణనాడి, అమ్మవారి యొక్క శక్తి స్థానాన్ని పరానాడి అంటారు. అది సుషుమ్న నాడి, హృదయం అనగా ఏమి అన్నారు. దాన్ని ఆయన చెప్తున్నాడు మహర్షి. సుషుమ్న పరాలో లీనమవుతుంది. ఎడా పింగళ సుషుమ్న మూడు శక్తులను ఒకటిగా చేస్తే దాన్ని ఎక్కడ కలపాలి? మహాప్రాణమైనటువంటి పరాశక్తిలో లీనం చేయాలి.
అర్థమైందన్నా? నేను చెప్పేది బాగా అర్థం చేసుకోకపోతే బోర్ అవుతుంది. ఎడా పింగళ సుషుమ్న ఈ మూడు నాడులను ఏకం చేసి యోగము చేతనో ప్రాణాయామము చేతనో ఇంకా ఏ పద్ధతి చేతనో లేదా చైతన్యము చే విచారణ చేతనో ఏ విధంగా చేస్తావో ఈ యొక్క మూడు నాడుల యొక్క శక్తిని దేనిలో లైక్యం చేయాలండి?
పరాశక్తి.
పరాశక్తిలో లీనం చేయాలి. ఇది అందుకని ఈ తత్వం తెలిసిన వాళ్ళు పాడేటివన్నీ ఇలానే ఉంటాయి. ఇప్పుడు నేను ఒక ఉదాహరణ చెప్తే మీకు అర్థమైపోతుంది. ఆరు నదుల మీద అంబ ఉందన్న, అంబతో దుర్గాంబ ఆట్లాడునన్న, ఆట్లాటలో మంచి అర్థముందన్న, అర్థమెరిగిన వాడు హరిగురుడు ఎన్న, ఈ జన్మ మిక దుర్లభమురా. ఓరి సాకార సం సా జన్మ సాకార సద్గురిని కనర, ఈ జన్మ మిక దుర్లభమురా.
సాజన్మ సాకార
ఇది వాళ్ళు ఒక సింబాలిక్ గా తీసుకొచ్చారు. ఆరు నదులు అంటే ఏమిటివి? కావేరి, గంగా, యమున, సరస్వతి ఇవే కాదు. ఈ ఆరు చక్రాలు అనబడేటువంటి యోగ సాధనలో అవి ఉన్నావా లేవో మన పక్కన పెడదాం. రమణ మహర్షి ఇట్లాంటి వాళ్ళు దాన్ని కొట్టేశారు, కానీ చెప్పారు ఈ ఆరు నదుల మీద అంబ ఉన్నది, అంబతో దుర్గాంబ, ఆ దుర్గాంబే పరాశక్తి. ఏనా? ఆరు నదుల మీద అంబ ఉంది. అంబ ఎవరు? ప్రా ప్రాణం. దుర్గాంబ ఎవరు? మహాప్రాణం. ఇప్పుడు అర్థమైంది నేనా? ఈమె ఆమె ఆడుకుంటున్నారంట. అంటే ఈ మనస్సు ఆ దుర్గాంబతో ఆటాడుకుంటున్నది. ఆటలు ఆడి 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 ఈ అంబ దుర్గాంబలో కలిసిపోతుంది. <laughs> అర్థమైందానా? అదే తపస్సు. అలాగే ఈ సుషుమ్న ఎడా పింగళ నాడులన్నీ కూడా మహా పరాశక్తిలో లీనమైపోతాయి. ఆ పరానాడిలో లీనమైతే అదే దుర్గాంబ. ఎప్పుడైతే లీనమైందో మళ్ళీ ఏం జరుగుతుందా? సుషుమ్నాతు పరాలీనా, పద్యం కూడా ఉంది. సుషుమ్నాతు పరాలీనా అంటే ఈ సుషుమ్న నాడి పరాలో లీనమవుతుంది. అర్థం కదా? సుషుమ్న నాడి ఎడా పింగళ నాడుల యొక్క సంయుక్తంగా సాధన చేస్తే సుషుమ్న కలుస్తుంది, సుషుమ్నలో కలుస్తుంది. ఈ సుషుమ్న నాడి కూడా పరాశక్తిలో పరానాడిలో లీనమవుతుంది. అర్థమైందా? హృదయాన్ని సామాన్యంగా ఛాతికి ఎడమ వైపున ఉన్న అవయంగా భావిస్తారు. ఈ పరాశక్తి కూడా ఎక్కడ లయమైపోవాలి? హృదయంలో. అర్థమైందా? అర్థమైందా? కాబట్టి సుషుమ్న నాడి పరాశక్తిలో లీనమవ్వాలి, పరాశక్తి హృదయంలో లీనమవ్వాలి.
ఇప్పుడు ఈ మూడు అర్థమైపోయినాయి. కాబట్టి పరాశక్తి, సుషుమ్న నాడి, హృదయం మూడు ఏమిటివి అని అడిగారు రమణ మహర్షిని. ఆయన మూడు చెప్తున్నాడు. ఇప్పుడు హృదయం అనగా ఏమో ఇంకొక రెండు అంశాలు చెప్పి నేను ముగిస్తాను దీన్ని. కాబట్టి హృదయం అనగా ఇంతకు ముందు కూడా మనం చాలా అంశాల్లో మాట్లాడున్నాం. హృదయాన్ని సామాన్యంగా ఛాతికి ఎడమ వైపున ఎక్కడ ఉన్నట్లుగా శాస్త్రాలు చెప్తున్నాయి. ఇప్పుడున్నటువంటి మోడర్న్ డాక్టర్స్ కూడా ఎడమ వైపునే ఉన్నది అని చెబుతున్నారు. మోడర్న్ సైకలాజికల్ రివ్యూ అన్నటువంటి ఒక గ్రంథము, ఒక శాస్త్ర పరిశోధన, శారీరక హృదయం వక్షానికి ఎడమ వైపున ఉన్నది. మన రక్తం నాడులకి రక్తాన్ని పంపింగ్ చేసేటువంటి హృదయం ఏ వైపున ఉన్నదండి? ఎడమ వైపున ఉన్నది. రైట్, ఇప్పుడు అది అర్థమైంది కదా, ఉన్నది. అయితే హృత్కేంద్రం కుడి వైపున అని ఉన్నది. హృత్కేంద్రం స్పిరిచువల్, స్పిరిచువల్ అంటే ఆధ్యాత్మిక హృదయము ఏ వైపునున్నది అంటే రెండున్నాయా? ఒకటే కదా. మరి స్కానింగ్ లో రెండు పడాలి కదా, స్కానింగ్లు తీసినప్పుడు రెండు హృదయాలు పడాలి కదా, మరి ఒకటే పడుతున్నది కానీ ఒకటి కనిపించడం లేదే. ఆ కనిపించనిది హృత్కేంద్రం, అది కనపడదు. ఎందుకనగా అది మనసుకు కూడా ఆధారమైనటువంటిది. మనసే కనబడలేదు కదా, మరి మనసే కనబడనప్పుడు మనసుకు కూడా ఆధారమై ఉన్నటువంటి ఈ జ్ఞాన కేంద్రం ఎలా కనిపిస్తుందండి? అది జ్ఞాన సంబంధమైనదే కానీ రక్త సంబంధమైనటువంటిది, మాంస సంబంధమైనది కాదు. మాంసపిండం అయితే కనిపిస్తుందే కానీ జ్ఞాన సంబంధమైనది ఎలా కనిపిస్తుందండి? అర్థమైందా? కాబట్టి ఈ శరీరం కనిపిస్తా ఉంది, ఈ శరీరాన్ని నడిపించే మనసు కనిపిస్తా ఉందా? లేదు. మరి మనస్సు కనిపించనంత మాత్రాన ఈ శరీరం కంటే మనసు అతి తక్కువ వంతిది, తక్కువ విలువ కలిగిందని నిర్ణయించగలమా? కాదు. కాబట్టి మనోబలం గొప్పదా శారీరక బలం గొప్పదా అంటే ఎవరైనా బాలుడైనా చెప్పగలడు ఏ బలం ఎక్కువని? మనోబలం ఎక్కువైనదని చెప్పగలుగుతున్నాం. మరి మనోబలమే శారీరక బలం కంటే ఎక్కువైనదని తలచినప్పుడు, శారీరక బలం అన్నప్పుడు శరీరం కనిపిస్తూ ఉన్నది, మనసు కనబడలేదు కదా. అలా అని కనబడనటువంటి దానికి శక్తి తక్కువన్నామా? కుదరదు, దానికి ఎక్కువ. గాలి కనబడదు, వాయువు కనబడదు, మరి వాయువుకు బలం తక్కువ కాదే, అదే ప్రాణాధారమై ఉన్నది కదా. మరి కనబడే ఈ శరీరాన్ని కనబడని ఆ గాలి నడుపుతున్నది కదా. అలా ఈ ఎడమ వైపునున్నటువంటి ఈ యొక్క రక్త మాంసాదులతో కూడినటువంటి ఈ హృదయాన్ని ఏ ఎక్స్రేలకి, ఏ యొక్క సూక్ష్మ దర్శనులకి అందనటువంటి కనబడనటువంటి హృత్కేంద్రం కుడి వైపున ఉన్నది.
అర్థమైందా? అది నడుపుతూ ఉంటుంది. అది అది ఆధ్యాత్మిక క్షేత్రం, దానినే హృదయం అంటారు. అర్థమైంది నాయన? కాబట్టి హృత్కేంద్రం కుడివైపున ఉన్నది. ఆ దీనికి చాలా ఎవిడెన్సెస్ ఉన్నాయి. జ్ఞానుల హృదయం కుడివైపున, మూఢులకు ఎడమ వైపున ఉంటుంది అని బైబిల్ చెప్పింది. బైబిల్లో జీసస్ క్రీస్ట్ ఒక మాట అనున్నాడు, అయ్యా జ్ఞానులకి హృదయం ఏ వైపున ఉంటుంది? కుడి వైపున. మూఢులకు హృదయం ఏ వైపున ఉంటుంది? ఎడమ వైపున. అంటే రెండున్నాయా? లేదు. అంటే మూఢుల హృదయం ఇదిగో మూడు గుణాలు చేత కేవలం నేను శరీరాన్నే, కేవలం నేను దేహాన్నే అనుకున్నటువంటి దేహాత్మ భావన కలిగి ఉండడమే ఎడమ వైపు హృదయం కలిగి ఉండడం. నేను రక్త మాంసాదులతో కూడిన పిండాన్ని కాదు సుమా, నేను జ్ఞాన సంబంధమైనటువంటి జ్ఞానిని, వెలుతురును, వెలుగును, ఎరుకను, జ్ఞానాన్ని, పరబ్రహ్మను, ఆత్మను అని చెప్పుకున్నటువంటి జ్ఞాని హృదయం రక్త మాంసాదులతో కూడిన ఈ పిండముతో సమానమైనది కాదు. మరి వాళ్ళ హృదయం ఏ వైపు ఉంటుంది? కుడి వైపున ఉంటుంది. అది బైబిల్ వాక్యం. ఇప్పుడు అర్థమైందా? కాబట్టి ఈ జ్ఞానుల హృదయం కుడివైపున, మూఢుల హృదయం ఎడమ వైపునంటే రెండు ఇంజిన్లు ఏమన్నా రైలుకి పైలట్ విమానాలకు ఉన్నట్లు ఉంటాయని కాదు. ఓహో, భావన, ఈ ఇది జ్ఞాన సంబంధమైన హృదయం అని మనం అర్థం చేసుకున్నామా? కాబట్టి ఆ విషయాన్ని బైబిల్ కూడా చెప్పింది. మరి ఇంకా ఎవరు చెప్పున్నారు? యోగ వాసిష్టం ప్రకారం హృదయాలు రెండు. యోగ వాసిష్టంలో కూడా వశిష్ఠ మహర్షి రెండు హృదయాలు ఉన్నట్లుగా పేర్కొనబడ్డారు. అదేమిటి? సంవిత్ హృదయం, రక్త ప్రసారి హృదయం. చూడే చాలా చక్కగా, ఇది చాలా తెలియని విషయం మనకు. సంవిత్ హృదయం, జ్ఞానులకు ఉండబడేటువంటి హృదయాన్ని సంవిత్ హృదయం అంటారు. మూఢులకు ఉన్నటువంటి హృదయాన్ని రక్త ప్రసారి, పేరులోనే ఉంది, రక్తాన్ని ప్రసరింప చేస్తున్నటువంటి హృదయం రక్త ప్రసారి. సంవిత్, సమ్యక్ ప్లస్ విత్, ఆ జ్ఞానాన్ని కలిగి ఉన్నటువంటి దాన్ని హృదయాన్ని సంవిత్ హృదయం అంటారు. ఇది రక్త మాంసాదులతో కూడింది కాదు అని యోగ వాసిష్టం చెప్పింది. రెండు హృదయాలు ఉంటాయి, మూఢులకి వేరు జ్ఞానులకి వేరును బైబిలు కొనియాడింది. యోగ శాస్త్రములో కూడా ఈ మామూలు హృదయాలు ఎడమ వైపున, జ్ఞానుల హృదయం కుడి వైపున ఉంటాయని యోగ శాస్త్రాలు చెప్పాయి. రమణ మహర్షి కూడా నేనన్నా జ్ఞాని హృదయం కుడివైపునే ఉంటుందని చెప్పారు. ఇన్ని ఆధారాల రీత్యా ఈ జ్ఞాన సంబంధమైన హృదయమే అసలైన హృదయం.
ఇప్పుడు చెప్పిందంత అదే కదా. కాబట్టి ఒకటి కనబడేటువంటి రక్త ప్రసారి, రక్తమును పంపింగ్ చేసేటువంటి హృదయం, ఇది రక్త మాంసాదులు పిండములతో కూడినది. కుడివైపునున్న హృదయము కనబడదు, జ్ఞాన సంబంధమైనది. కాబట్టి మీ అందరూ సత్సంగం చేస్తున్నారు కదా, మీ అందరికీ హృదయం ఏ వైపున ఉన్నది? కుడి వైపున ఉన్నది. ఎడమ ఎడమ వైపున మనకు ఈ గుండెకు సంబంధించినటువంటి జబ్బులు వస్తే దీనికి చేసుకోవాలి. జ్ఞాన సంబంధమైనటువంటి అజ్ఞాన సంబంధమైన జబ్బులు వస్తే దీనికి చేయాలి. అవునా కదా? కాబట్టి ఆ రకంగా ఈ యొక్క పదాలు పరానాడి, సుషుమ్న నాడి, హృదయం అనగా ఏమి అని అంటే రమణులు, అయ్యా ఈ ఎడా పింగళ నాడుల యొక్క సంనియంత్రణ చేసి సుషుమ్న నాడిలో కలిపి ఆ సుషుమ్న నాడిని పరాశక్తిలో లీనమైతే ఆ పరాశక్తి కూడా ఏనన్నా హృదయములోనే ఐక్యమై లీనమైతుందయా, దానినే జ్ఞానశక్తి, దానినే జ్ఞానం అంటారయ్యా అనని చాలా సులభంగా శ్రీ రమణులు మనకు ఈ సందేశాన్ని సెలవిచ్చారు.